Praise the lord. పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై నుండి ఇరవై తొమ్మిది చరణాలు ధ్యానం చేసుకుందాం. మీ శ్రమలు ఎంతో ఘోరమైనవైనప్పటికీ మీ చేతులు నిర్దోషమైనవైతే దేవుడు వాటిని ఆశీర్వాదములతో నింపుతాడు. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలమిచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. కావున యెహోవా నేను నిర్దోషిగా నుండుట చూచి తన దృష్టికి కనబడిన నా చేతుల నిర్దోషత్వమును బట్టి నాకు ప్రతిఫలమిచ్చెను. దావీదు చేతులు నిర్దోషమైనవి. శత్రువులు అతని గురించి అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. సౌలు మెప్పు అనుగ్రహం పొందగోరేవారు అతని సభలో కొందరున్నారు. వారు దావీదు గురించి అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. దావీదు అనని మాటలు అన్నట్లు వారు సౌలుకు చెప్తున్నారు. అతడు చేయని వాటిని చేశాడని అపనిందలు వేస్తున్నారు. దావీదు చేతులు నిర్దోషమైనవి. మన చేతులు నిర్దోషముగా ఉంచుకొని ప్రభువు మార్గంలో మనం నడుచుకున్నప్పుడు దేవుడు మన కొరకు పనిచేస్తాడు. మనకు అవసరమైన వాటిని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. మనలను సంరక్షిస్తాడు. మనకు తోడుగా ఉంటాడు. దేవుని పట్ల మనం ఎలా స్పందిస్తామో దానిని అనుసరించే దేవుడు మన పట్ల స్పందిస్తాడు. దయగల వారి ఎడల నీవు దయ చూపించుదువు, యథార్థవంతుల ఎడల యథార్థవంతుడుగా ఉందువు. సద్భావము గలవారి ఎడల నీవు సద్భావము చూపుదువు, మూర్ఖుల ఎడల నీవు వికటముగా ఉందువు అని ఇరవై ఐదు ఇరవై ఆరు చరణాలు తెలియజేస్తున్నాయి. మన పట్ల దేవుడు ఎంత సన్నిహితంగా ఉండాలో, మన పట్ల దేవుడు ఎంత ప్రేమ చూపించాలో నిర్ణయించాల్సింది మనమే. నేను ఆయనకు ఇష్టుడను గనుక ఆయన నన్ను తప్పించెను అని పంతొమ్మిదవ చరణం తెలియజేస్తుంది. నిర్దోషమైన చేతులు, యథార్థ హృదయము గల తన పిల్లలను బట్టి దేవుడు ఆనందించువాడై ఉన్నాడు. యథార్థత అనేది కీలకమైన మాట. దావీదు యథార్థ హృదయం గలవాడు, సౌలు కాపట్యం కలవాడు. అతడు ద్విమనస్కుడు, ఒకేసారి రెండు దిశలలో చూచేవాడు. అయితే దావీదు తన కన్నులను ప్రభువుపై ఉంచాడు. జీవితం ఎంత దుర్భరంగా ఉన్నప్పటికీ మన చేతులు నిర్దోషముగా ఉన్నప్పుడు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఎలాంటి శ్రమలోనైనా ఆయన మనకు తోడుగా ఉంటాడు. అవి గతించిన తర్వాత తన నామ మహిమార్థమై మనకు సామర్థ్యం కలుగచేస్తాడు. మన నీతిని బట్టి దేవుడు మనకు ప్రతిఫలమిస్తాడు.
ప్రభువు మార్గములను అనుసరించి మీరు నడుచుకుంటున్నారా? అలాగైతే ఆయన కాపుదలను, బలమును మీరు ఆశ్రయించగలరు. మీ చేతులు నిర్దోషంగా ఉన్నప్పుడు మీ శ్రమలలో, దుర్భర పరిస్థితులలో ఆయన మీకు తోడుగా ఉంటాడు. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నాయన, మీకు ఇష్టడుగా ఉన్న వారిని మీరు తప్పించే దేవుడుగా మీరున్నారు ప్రభా. నాయన, నిర్దోషమైన చేతులు, యథార్థ హృదయం గల తన పిల్లల బట్టి మీరు ఆనందించి వారై ఉన్నారు నాయన. ప్రభా, నాయన, మేము కూడా మా జీవితాల్లో యథార్థమైన హృదయం కలిగి, నిర్దోషమైన చేతులు కలిగి ప్రభా మేము నా తండ్రి నాయన ఉండడానికి సహాయం చేయండి. మేము ఎలాంటి శ్రమలో ఉన్నప్పటికీ మీరు మాకు తోడుగా ఉండి ఆ శోధన నుంచి మమ్మల్ని తప్పించి కాపాడమని, మీ కృపలో మమ్మల్ని భద్రపరచమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen. God bless you.